ముందు యువతకి పెద్దపీట వేస్తారని రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా భర్తీ చేయలేని యువకుల మొత్తానికి కూడా మూడు వేల రూపాయలు దాదాపు నిరుద్యోగ భృతి కింద ఇస్తారని చెప్పి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగలేసే విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తా ఉన్నారు. తక్షణమే మీరేదైతే పొందుపరిచారో ఈ నిరుద్యోగ భృతి కానివ్వండి, రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు కానివ్వండి, భర్తీ కనుక చేయకపోతే యువత ఒక్క రేపు పదిహేడో తారీఖు జరిగే ఆవేదన సదస్సులో మీరు ఆవిరైపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొక విషయం చూసుకుంటా ఉంటే నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు యువగళం పాదయాత్రలో ఏం చెప్పాడంటే, అమ్మా నేను మీ పెద్దన్ననే, మీ పెద్దన్నలాగా మీ అందరికీ ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా ఇప్పుడున్న గతంలో ఉన్న గవర్నమెంట్ మిమ్మల్ని అసలు యువతను పట్టించుకోలేదు, నేను వచ్చాక మీ అందరు పెద్దపీట వేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చాక యువతను పెడుదోవ పట్టించే విధంగా చూస్తా ఉంటే ఇప్పుడు గతంలో గంజాయి గాని గత ప్రభుత్వం ప్రోత్సహించిందని చెప్పారు. ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ కనుసన్నల్లోనే గంజాయి అనేది విచ్చలవిడిగా సాగుతా ఉంది. గుంటూరు జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో శివారు ప్రాంతాల్లో వీర తాండవం ఆడుతా ఉంటే లోకేష్ గారు దాని మీద ఉక్కు పాదం వేస్తారని అసలు దాని గురించి పట్టించుకోకుండా సంబంధిత ఒక కమిటీని ఏర్పాటు చేయకుండా వేడుక చూస్తా ఉన్నారు తప్ప నుంచి ఇప్పుడు మత్తు పదార్థాలు గుంటూరు జిల్లాలో విచ్చలవిడిగా జరుగుతూ ఉంటే మీరు దాని మీద ప్రత్యేక ఒక నిఘా ఏర్పాటు చేసి ప్రత్యేకమైన ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎక్కడి నుంచి వస్తుందో దాని మీద మర్చిపోయి అసలు ఉందో అసలు మేము ఉన్నామా లేవా అన్న పరిస్థితిలో వాళ్ళు ఉండటం కూడా జరుగుతూ ఉంది. దానివల్ల బయట తాగి వచ్చి బయట ఆడవాళ్ళు తిరగాలి తిరగాలంటే ఇబ్బందులు పడతా ఉన్నారు. తక్షణమే దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. అదే విధంగా ఫస్ట్ నుంచి చూస్తా ఉంటే మెడికల్ కాలేజీకి సంబంధించి గత ప్రభుత్వం అమ్ముకుంటుంది, అన్ని చేసిందని చెప్పి గతంలో ఉద్యమం చేసిన నారా లోకేష్ గారు ఇప్పుడు మీరు వచ్చి గతంలో అమ్మారు, మీరు వచ్చి ఏం చేస్తున్నారయ్యా, ఏం చేశారయ్యా అని ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా అడుగుతా ఉన్నారు. తక్షణమే మెడికల్ కాలేజీకి సంబంధించి కూడా ప్రత్యేకంగా కమిటీ వేయాలా. మీరు తక్షణమే మీరు ఏదైతే ఎన్నికల హామీలో పొందుపరిచారో, అసలు గొప్ప విషయం ఏంటంటే మేము అన్ని చేసాం, సూపర్ సిక్స్ అని మొన్న ఏదో మీటింగ్ పెట్టారు. సూపర్ సిక్స్ వాళ్ళ భజనా బృందం లాగా ఉంది కానీ, వాళ్ళ పార్టీ భజనా బృందం లాగా ఉంది కానీ ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి ఏది కూడా పనికొచ్చే ఒక్క మాట కూడా ఆ సూపర్ సిక్స్ లో లేదని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.